మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
లోన్ యాప్ మరో నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. నిజానికి విశాఖలో చోటు చేసుకున్న ఈ హృదయ విదారకర ఘటన ప్రతి ఒక్కరిని కన్నీళ్లు పెట్టిస్తోంది. ఈ రోజుల్లో అప్పు లేని మనిషి అంటూ ఎవరిని మనం చూపించలేం. కానీ కేవలం రెండే రెండు వేలు ఆ యువకుడి ప్రాణాలు తీసింది. ఎంత బాధాకరమైన విషయం అంటే ఈ తల్లి ఆవేదన, కన్నీటి రోదన అసలు ఎవరు ఆ కొడుకుని అయితే తిరిగి తీసుకురాలేరు. మరొక బాధాకరమైన విషయం ఏంటంటే పెళ్ళయి నలభై ఏడు రోజులు మాత్రమే అవుతోంది. రెండు వేల రూపాయల కోసం అతను ఎంత ఆత్మాభిమానం కలిగిన వ్యక్తో ఇక్కడే అర్థమవుతోంది. తీసుకున్న నిర్ణయం చాలా బాధాకరమైనది, తప్పుది అయినప్పటికీ కూడా తన నిండు ప్రాణం పోవటం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా కదిలించి వేస్తున్నటువంటి అంశం. అసలు ఏం జరిగింది? ఆ నరేంద్ర అతని పేరు. మొన్నే పెళ్లి కూడా అయింది. ఇంకా మామూలుగా మనమైతే కొత్త పెళ్లి కొడుకనే పిలుస్తా ఉంటాం, ఇంకా నెలలు కూడా కాలేదు కాబట్టి. కానీ ఇంతలోనే ఇలా ఫోటోలో ఇలా చూడాల్సి వస్తుందని ఈ కుటుంబం ఎప్పుడూ ఊహించలేదు. వీళ్ళ కన్నీటి రోదన ఎవరు తీర్చలేనిది అయినప్పటికీ కూడా మరొకరికి ఇలాంటివి జరగకూడదు అనే ఉద్దేశంతో అయితే కుటుంబం ఇంత బాధలో కూడా మీడియా ముందు మాట్లాడడానికి వస్తున్నారు. అమ్మా, ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామని అనుకోవద్దు, కానీ చాలా మంది లోన్ యాప్లు తీసుకుంటున్నారు తల్లి, అప్పులు చేయడం. ఏమైంది
ఏమైందంటే నాకు చెప్పలేదమ్మా. ఇలా లోన్ తీసుకున్నా నాన్న. వచ్చాడమ్మా. అంటే ఫస్టు ఏయో మెసేజ్‌లు పెట్టాడు మా కోడలికి. ఆవిడ డ్యూటీకి వెళ్తది, హాస్పిటల్‌లో చేస్తది. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివింది. మా బాబుకి చదువు లేకపోయినా చదువుకున్నోడిలాగే ఉంటాడు. అయితే ఆ అమ్మాయి వచ్చింది అన్నానికని, భోజనానికి వచ్చింది. కారేసి తీసుకెళ్ళలేదు. అయితే వచ్చి తింటుంది అన్నం ఇలాగా. అన్నం తిన్నది సగం వరకు మెసేజ్‌లు వస్తున్నాయంట అటు నుంచి. ఏయేయో మెసేజ్‌లు పెడుతున్నాడు బూతు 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 బూతువి. తర్వాత ఏంచి ఇద్దరు పిల్లలు, ఆ పిల్లడిదేను పిల్లదేను. అదే బట్టలు లేకుండా బాడీలు ఇంకోలివి, మొఖాలు వీళ్ళవి. ఏదేదో అదోలాగుంది. నాకు చూసి నా కన్ను కొడుకు నేనే ఎలాగే చూడాలా అని అనుకున్నా. నాకు బుర్ర తిరిగేసింది. తిరిగితే వెంటనే ఆ అమ్మ కోడలు ఫోన్ చేసింది మా అబ్బాయికి. నరి ఏటి ఇలా చేసావు, ఎంత పని చేసావు, నా నెంబర్ ఆడికి ఎందుకు ఇచ్చావు, ఆడెవడో తెలియదు, ఇంగ్లీష్లోనూ వస్తున్నాయి, ఆడో ఏదో బా భాష ఆడుతున్నాడు, ఆడు హిందీ వాడు అంతే. అఖిలు ఏమీ లేదు అఖిల్ అంతే. ముందు నా కొడుక్కి ఏం వచ్చినట్టే మణిబేతానికి మందు లేనట్టు అయిపోయాడు. ఏదో గురి అయిపోయినట్టు, ఏదో నాకు టెన్షన్ వచ్చింది, చిన్న వయసు కదా, అది తట్టుకోలేకపోన్నాడు. ఈ ఈ నెంబర్లలో ఇచ్చాడు ఫ్రెండ్లకి అందరికీ వెళ్ళిపోయామ్మ పొట్టేళ్ళ ఉన్నోళ్ళకి అందరికీ వెళ్ళిపోయాయి. మా బాబుకి వెళ్ళింది, వాళ్ళ బామ్మర్దికి వెళ్ళింది, చాలా మందికి ఫ్రెండ్స్ కుర్రోళ్ళకి కూడా పెట్టేశాడు ఆ గొల్లువాడు మొత్తం వాట్సాప్లో అలాగా బూతులు. అయితే ఆ పిల్లని కూడా నీ నీ రేటు రెండు వేలు ఏదో నాగా ఇట్టాడంట. మనకి ఇది చదువుకున్న వాళ్ళకైతే తెలుస్తుంది అని నేను అలాగే అయితే పెట్టాడంట.
నీ రేటు రెండు వేలేని, అమ్మాయి రేటు రెండు వేలేని.
పెట్టాడంట అలాగా.
వీళ్ళేంటి ఎప్పుడు తీసుకున్నారు లోన్? తీసుకున్నారు యాప్ లో?
అమ్మా అమ్మ నాకు కూడా తెలియదురా.
మాకు తెలియదు మేడం.
మేడం నాకు కూడా తెలీదు.
ఉమ్.
రెండు వేల రూపాయలు తీసుకున్నాను కూడా తెలీదు. తర్వాత తెలియదు.
రెండు వేలేనా?
రెండు వేలేనే, రెండు వేలేనమ్మా, ఇంకెక్కువ కాదమ్మా, రెండు వేలే అంతే.
ఆ. ఓకే, నేను ఇంకా రెండు వేలు కట్టాల్సింది అవుతున్నాను.
ఒక నెలే అయిందంట అంతే. అర్జెంట్ అని తీసాడంట. ఒక నెలే అయిందంట అంతే.
ఆ. ఉమ్.
ఆ ఒక నెలకే ఇలాగ అయిపోయింది.
ఉమ్.
అప్పుడు ఏంటంటే ఏడో తారీఖు అన్ని జరిగిపోయినాయి. నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నరకు అయిపోయింది అంతాన.
ఉమ్.
ఆ ఏడో తారీఖు నుంచి. అయితే ఏంటంటే మా బాబు వచ్చాడు డ్యూటీ నుంచి, ఆరున్నరకు వచ్చాడు.
ఉమ్.
అదేంటి నరేంద్ర ఇలా చేసావురా, బాగోదు కదా, నిన్నక మొన్న పెళ్ళి అయింది, అవన్నీ మనకెందుకు ఆ అప్పులు అలాంటి అప్పులు నేను తీసుకున్నానమ్మా అని అంతే, నేనే నీకు ఇచ్చేది కదా రెండు వేల రూపాయలా.
రెండు వేల రూపాయలు అంత అవసరం ఏమొచ్చిందమ్మా?
ఆ ఏం అవసరం, పేనాలు ఎలాగ ఉంటుందమ్మా, రేటు చేద్దామమ్మా, ఇస్తారు కదమ్మా.
మనం ఎవరిని అడిగినా.
అది యాప్లో తీసుకున్నాడంట రెండు వేలు అప్పు తీసుకున్నాయా.
ఉమ్.
నా కొడుకు ఎంత టార్చర్లు పెట్టారో గొల్లు గొల్లు.
ఉమ్.
అది ఏం పని నేను పోని మాట్లాడారు. డబ్బులు కూడా పంపించి కూడా ఇంకా అలాగే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
డబ్బులు ఫోన్ పే చేసింది వెంటనే.
ఇప్పుడు మీ మీ కోడలు ఫోన్ కి ఇలాగా వాళ్ళిద్దరికి బట్టలు లేనట్టు ఉన్న ఫోటోలు పంపించారు.
ఆ పంపించారు. అదే
ఆ- అది తన భర్తకు చెప్పినప్పటికీ అతను కూడా ఆల్రెడీ ఎల్లు ఉంటారు.
ఆ ఎల్లుంటారు. ఎల్లున్న తర్వాత వచ్చాడు మా బాబు ఆరున్నరకి వచ్చి, అదేంటి నరి అలా పంపించావు, నువ్వేడు చేసావు, నువ్వు ఎవరికి ఇచ్చావు ఆ రెండు వేలు తీసంటే, అఖిలు నీకే కొన్నాను బట్టలు అంటే నువ్వు ఎప్పుడు కొన్నావు అని అంటుంది. నా కొడుకు బమ్మిరిపోతున్నాడు, బుర్ర తిరిగేస్తుంది, ఒళ్ళు వణుకేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆడు ఫోన్ నాక్కుంటుంది, నీ ఫోన్లో ఏటున్నాయని మొత్తం చెక్ చేసింది.
ఉమ్.
అఖిలు నేను రెండు వేలే తీసుకున్నాను, నేను రెండే రెండు వేలు తీసుకున్నా, మా అబ్బాయే తీసుకున్నాడు అంటే ఈ అమ్మాయి బాగా చదివింది కదా అని చెక్ చేస్తుంది అనమాట.
లోన్ ఎవరు తీసుకున్నారు? ఆ.
రెండు వేలే నేను లోన్ తీసుకున్నాను, ఆ రెండు వేలే నేను ఇవ్వాలా అనేసి అంతే. అదేంటి అలా చేసావు, మన డబ్బులు కూడా పంపించేసాం, ఫోన్ పే చేసాము, ఆ ఎదల కాడ అలాంటి లోన్లు ఎందుకు తీసుకున్నావు, నేను మా అబ్బాయి మా కోడలు అన్నా, ఏదో అయిపోయింది అక్క అన్న.
ఉమ్.
ఈ అమ్మాయి ఏడ్చేసింది ఎప్పుడు నైట్ డ్యూటీకి వెళ్ళకు.
ఉమ్.
ఈ అమ్మాయి నైట్ డ్యూటీకి వెళ్ళిపోయింది ఆరున్నర ఏడున్నరకి ఏడున్నరకు నైట్ డ్యూటీకి వెళ్ళిపోయింది.
ఉమ్. ఉమ్.
వెళ్ళిపోతే ఎప్పుడు బండి మీద దిగబెట్టమంటది, అదేదో ఆ కోపంలో వెళ్ళిపోయింది.
ఉమ్. ఉమ్.
లవ్ చేసుకొని చేసుకున్నాడు కదా, ఆ ఇవన్నీ బుర్రకెక్కిపోయినాయి.
లవ్ మ్యారేజా?
ఎదవలు ఏ ఏ అని ఉంటారు, బ్యాగ్ మిల్స్ చేసి ఉంటారు గుంటలు పెండ గుంటలు.
ఉమ్.
అదేట్రా మీ ఆవిడ రేట్ రెండు వేల ఇలాగా ఏదో చెప్తారు. హోటల్ వెళ్ళిపోయాము అందరికీ మొత్తం.
ఉమ్.
ఆ ఎంతమందికి ఈ నెంబర్లు ఇచ్చాడో అంతమందికి వెళ్ళిపోయి, అయితే నీ మీ ఆవిడ రేట్ ఏదో చెప్తారు. ఏదో ఆడికి నేను కూడా మాట్లాడి ఆడిని తట్టుకోలేక ఇంట్లో చూసినా నాకు ఇలాగ అంటుంది అని ఇంకేదో ఎట్టేసుకుని ఆ ఉక్కికి వేసుకుని నేను అన్నాను, కొడుకా స్నానం చేస్తావా అన్నం తింటావా అంటే, అమ్మా నేను తిన్నమ్మా, నా కడుపు నిండిపోయిందమ్మా అంతే.
తట్టుకోలేరు. ఉమ్.
అప్పుడు నాకు అర్థం అవ్వలేదు. ఇంట్లోకి రెండు కుక్కలు తీసుకుని వెళ్ళాడు, రెండే కుక్కలు తీసుకెళ్ళి ఆ పరుపు మీద ఎట్టి ఏం జరిగిందో తెలీదమ్మా. నేను ఇక్కడే ఉన్నాను ఇలాగే. అంటే ఎప్పుడు కూడా తలుపెట్టుకొని మాట్లాడుతాడు. అలాగా అనుకున్నాను నేను ఎంతవరకు తెచ్చుకుంటాడని అనుకో. అయినా మరో పిల్లాడికి కూడా అలా జరగకూడదు. జరగకూడదు. ఆ ఎదవలు మాత్రం తీసుకొచ్చి ఏదో శిక్షించాల. అండమాన్ జైలు లేకపోతే ఏదో ఉరిశిక్ష తీసేయాలి ఆ ఎదవలకి. ఇప్పుడు మా అబ్బాయికి జరిగింది.
చాలా ఫ్యూచర్ ఉంది. ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు, చాలా చక్కగా ఉన్నారు.
ఆ! ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నేను వద్దన్నాను కూడా నా చేస్తే నాకు ఆ అమ్మాయే కావాలమ్మా, ఇంక నేను వేరే అమ్మాయిని నేను చేసుకోను పట్టు పట్టాడు. మెల్లిగా నన్ను ఒప్పించాడు. ఆళ్ళు రాజులు, మేము ఆడీలు. హ్మ్. అయితే మెల్లిగా ఒప్పించాడు నన్ను. ఒప్పించి పోన్లే నా కొడుకు ఏమైనా అయిపోతాడేమో, లవ్ చేసుకున్నారు కదా! ఆళ్ళ జీవితాలు మనం ఎందుకు తీయాలి. పెళ్లి చేశాను గ్రాండ్‌గాను. అలా జరిగింది. మీరేదో మాకు న్యాయం చేయాలమ్మా.
మీరు కూడా ఆ ఫోటోలు చూసారమ్మా? మీ కోడలు చూపించింది, గుండెలు ఆగిపోతాయి.
ఆ! నేను చూసానమ్మా. నేను చూసే కదా! గుండె ఆగిపోయిందా? అయితే నా కొడుకు నాన్న ఈ స్థితిలో చూడాలా అన్నట్టు నా మొఖం తిరిగేసింది. చూపించింది. అలా ఉండిపోయాను దెబ్బకి. నాకేం మాట్లాడాలో తెలియలేదు ఇంకా. ఏటి చేయాలిరా దేవుడా! ఏటి? ఏటి ఆ ఆ సెకండ్‌కి ఆ నాలుగు గంటలకి అన్నీ జరిగిపోయాయి. నాలుగు నుంచి రాత్రి ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర నుంచి అయిపోయాయి అన్నీను. ఆ పిల్లోడి ప్రాణాలు పోనాయి. అలా జరిగింది.
ఎంతమంది అమ్మా మీ పిల్లలు?
నాకు ముగ్గురు బాబులు. చాలా మంచి బాబు. తల్లి అంటే ప్రాణం. ప్రాణం పెడతాడు నా కొడుకు. చాలా మంచి కొడుకు. అలాంటి కొడుకు ఈ దేశంలో లేడు. చాలా మంచి అబ్బాయి. ఇంకొన్నోళ్ళు చెప్పకు గాని పారిపోతే
మామూలుగా చిన్న చిన్న విషయాలకు కూడా కొద్దిగా బాగా సెన్సిటివ్ గా, అంటే సున్నితంగా ఉంటారు.
అలాంటివి అమ్మ చాలా దిట్టం మనిషమ్మా. ఆలోచన ఉండదు. ఇదే ఏదో ఉందమ్మా. మూడు రోజుల నుంచి చాలా బేలగున్నాడు కుర్రోడు. నేను ఏదో అయింది గల దిమ్మిగున్నాడు, ఏదో పని చేసి వచ్చాడు.
ఎప్పుడు తీసుకున్నారు ఇది లోన్? తీసుకుని నెల రోజులు.
నెలే అవుతుందంట. ఆ! పదకొండో నెలలోనంటమ్మా. ఆ! పదకొండో నెలలో తీసుకున్నాడంట రెండు వేల రూపాయలు యాప్ లోను. అది. ఏం అవసరం వచ్చింది కొడుకా, నేను ఇచ్చేద్దును కదా! ఎందుకు ఈ పని చేసావు? ఆ ఫోటోలు అందరికి వెళ్ళిపోతాయి. ఏటి ఇలాంటి పని చేసావు అని ఆ పిల్ల కూడా అడిగింది. నువ్వు పెద్దదానివి కదా అత్త, నువ్వు కూడా అడుగు అని అన్నదంతే. అలాగే.
మీరు పిన్నా అండి?
నా పిన్ని గారు
ఎలా ఉంటాడు మామూలుగా అబ్బాయి?
చాలా మంచోడు అబ్బాయి అండి. చాలా మంచి, చెప్పలేము అసలు. ఎవరు రుసి కానీ ఎవరితో మాట్లాడడం కానీ పైకి ఎత్తడు.
కిందకెట్టిన మొఖం పైకి పిల్లలు గొడవలు గొడవలంటే చాలా భయం.
ఎవరితో సంబంధం లేనట్టు ఎవరితో సంబంధం లేనట్టుగా అది ఎవరితో సంబంధం లేనట్టుగా ఉంటాడు అబ్బాయి.
ఇంకా ఇంట్లో కూడా పెళ్లి వాతావరణం అది శుభకార్యం ఇది కనపడుతుంది ఇంతలోనే.
చాలా మంచివాడు. ఏం చేస్తాం.
నిజానికి చాలా బాధాకరమైన విషయం. ఒక్కటండి, ప్రతిసారి కూడా పోలీసులు కూడా అలర్ట్ చేస్తూనే ఉన్నారు. మనం కమిట్ అయ్యామా తర్వాత అది మన ప్రాణాలు తీసేంత టార్చర్ గా మారిపోతుంది. లోన్ యాప్స్ కోసం ప్రతిసారి కూడా విశాఖ సైబర్ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు అవేర్నెస్ కల్పిస్తున్నారు ప్రజలకి.
పట్టించుకోరు.
ఎందుకంటే లోన్ యాప్ మీకు అవసరాలు ఉండొచ్చు గాక, ఎవరైనా మనుషుల దగ్గర ఫిజికల్ గా తీసుకుని అప్పు తీర్చడం వేరు, బట్ ఎవరో ముక్కు ముఖం తెలియకుండా మనకి ఒక కమిట్మెంట్ అంటే అట్రాక్ట్ చేసేందుకు వస్తది.
పట్టించుకోరు.
మీకు లోను మనకు అవసరం లేదు, మనం అప్రోచ్ అవ్వకపోయినా కూడా మనకి ఇలాంటి మెసేజ్లు వస్తూనే ఉంటాయి. ఒక్కసారి ఏదో వచ్చింది కదా వాళ్ళే ఇస్తామంటున్నారు కదా అని ఆశపడ్డారో నరేంద్ర అఖిల వాళ్ళ విషయంలో జరిగినటువంటి అన్యాయం చాలా బాధాకరమైన విషయం. కుటుంబం ఒక వ్యక్తిని కోల్పోయింది అనే కన్నా ఒక మంచి వాడిని, ఒక మంచి కొడుకుని నేను కోల్పోయాను అని ఆ తల్లి కన్నీటి వేదనతో చెప్తా ఉంది. సో ఇక్కడ రెండు వేల రూపాయలు అంటే తనకి లోన్ యాప్ నుంచి నీకు లోన్ ఇస్తాం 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 అని చెప్పడం వల్ల కొంత అట్రాక్ట్ అయ్యాడు అబ్బాయి. సరే రెండు వేలే కదా తీర్చేయగలుగుతాం కదా అన్నట్టు, కానీ ఇంతలోనే ఆ రెండు వేలు తీర్చే అంత టైం కూడా వాళ్ళు ఇవ్వలేదు. జస్ట్ వన్ మంత్ క్రితం తీసుకున్నాడు. ఇంతలోనే ఎంత టార్చర్ పెట్టాలో ఆ టార్చర్ కూడా వాళ్ళు చూపించారు. నగ్నంగా భార్యాభర్తలు ఉన్నటువంటి ఫొటోస్ ని నగ్నంగా తన ఎవరైతే నరేంద్ర ఉన్నాడో తన కాంటాక్ట్స్ కి, ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, తన భార్యకి, తనకి కూడా పంపించడం వల్ల అసలు ఎవరు తట్టుకోలేనటువంటి విషయం అది. సో కొత్తగా పెళ్ళైన భార్యని తను ఎంతో బాగా చూసుకోవాలనుకున్నాడు, కానీ రెండు వేల రూపాయల లోన్ అనేది ఆ ఈ స్థాయికి తన కుటుంబాన్ని తీసుకొస్తుందని ఆ యువకుడు భరించలేకపోయాడు. అంతే, ఇంకా మరొకటి ఆలోచించకుండా మొత్తం తన పరువు అంతా పోయింది, కుటుంబ పరువు అంతా పోయిందని భావించి తను ఇంకెక్కడ తలెత్తుకోలేనేమో అనేటటువంటి ఒక పరిస్థితిలోనికి తను మానసిక వేదనకు గురై చివరికి ఇక తను చాలించాలనుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ ఇంకొకటండి, కొంచెం కాన్షియస్ గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. పోలీసులు కూడా చెప్తున్నారు, ఇలాంటి బెదిరింపులకి మీరేమీ భయపడొద్దు, ఎందుకంటే ముక్కు ముఖం తెలియలేని ఎవరో ఆన్లైన్ వేదికగా ఇలాంటి లోన్ యాప్స్ ఇస్తూ మళ్ళీ వాళ్ళే బెదిరించి మీ ఫ్యామిలీ మెంబర్స్ కి మీ నూడ్ ఫొటోస్ పెట్టేస్తాం, అవి పెట్టేస్తాం అంటే అది తట్టుకోలేని విషయం అయినప్పటికీ కూడా ఇమీడియట్ గా పోలీసులకి చెప్పినట్టయితే ఆల్రెడీ వీటిపైన కొంతమందికి అవేర్నెస్ ఉంది కాబట్టి ఎందుకు ఇప్పుడు చేసింది ఏమి తప్పు కాదు కదా, హత్యలు మానభంగాలు ఏమీ చేయలేదు కదా, సొసైటీ మనల్ని ఎలా చూస్తుందో అని భయపడిపోయి మన ప్రాణాలు తీసుకోవటానికి కొంత అవేర్నెస్ ఉంది. కుటుంబ సభ్యులు కూడా ఆ పరిస్థితి అర్థమై ఉంటుంది కాబట్టి వాళ్ళతో ఎవరొక్కరితో ఆ బాధని షేర్ చేసుకొని ఉండుంటే గనుక తనకు సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన ఉండి ఉండకపోవచ్చు. ఈరోజు ఈ కుటుంబంలో ఇంత విషాదం కూడా లేకుండా ఉండి ఉండొచ్చు అనే అభిప్రాయం. ఏదైనా కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలా ఎవరైనా బాధితులు ఉంటే ఇమీడియట్ గా పోలీసులని అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ తో అయితే ముందు మాట్లాడండి. మీకు మీరు ఇలాంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకొని ప్రాణాలు మాత్రం తీసుకోవద్దు, సూసైడ్ చేసుకోవద్దు. సో ఏమైనా ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ కి నచ్చ చెప్పే ప్రయత్నం చేయండి. వాళ్ళ నుంచి కొంత ఓదార్పు, కొంత మీకు అవగాహన వస్తుంది. ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి కావాల్సిన సొల్యూషన్ కూడా దొరుకుతుంది. ఏదైనా కూడా విశాఖలో జరిగిన ఈ ఘటన మాత్రం చాలా బాధాకరమైన విషయం అని చెప్పాలి.